Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సార్, ఆగస్టు 1 నుంచి తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు రేట్స్ అనేది హైక్ చేస్తున్నారు అని వింటున్నాను. నిజంగా హైక్ చేస్తున్నారా? అండ్ హైక్ చేసే ఏ ఏ సెగ్మెంట్స్లో హైక్ చేస్తున్నారు? ఎంత పర్సెంట్ హైక్ చేస్తున్నారు? ఎందుకు హైక్ చేస్తున్నారు?
అసలు ఎందుకు హైక్ చేస్తున్నారంటే డబ్బులు కావాలి గవర్నమెంట్కి. కేసీఆర్ గారు 2022-23లో ఒకసారి రివైజ్ చేశారు.
ఓకే.
అప్పుడు రిజిస్ట్రేషన్ రేట్ కూడా 7.6%. అది ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఎక్కడ స్టార్ట్ అయిందంటే, మీరు చూసుకుంటే the word zero amount అంటాం, చెక్ అమౌంట్ కాకుండా జీరో అమౌంట్ అంటాం. అది చాలా వ్యత్యాసం ఉందండి, డిఫరెన్స్. అంటే ఎకరం భూమి కోటి రూపాయలు అనుకోండి, 5 లక్షల మీద ట్యాక్స్ వెళ్తుంది గవర్నమెంట్. అది అందరికీ తెలుసు, all government department including CM కూడా చెప్పారు. కానీ ఆ వ్యత్యాసాన్ని తగ్గించాలి అనేది ఒక ప్రపోజల్, ప్రతిపాదన వచ్చింది. ఎందుకంటే గవర్నమెంట్కి చాలా ఇన్కమ్ లూజ్ అవుతున్నారు. రియల్ ఎస్టేట్లో ఒక చిన్న దౌర్భాగ్య స్థితి ఏంటంటే, ఒక డీల్ అయితే ఆ డీల్ ఎంత జరిగిందని ఎవ్వరికీ తెలియదు బయట. ఇద్దరికి మాత్రం తెలుసు. తెలుసా ఇద్దరు ఎవరు? Buyer, seller. Even sub registrar ఆఫీస్లో కూడా తెలియదు, ఆయనే డాక్యుమెంట్ రిజిస్టర్ చేస్తాడు.
సరే, కొన్ని డీల్స్లో ఏదైతే ట్రాన్సాక్షన్స్ ఏదైతే ఉందో, కొంతమంది ఎక్కువ ట్రాన్సాక్షన్ చేస్తున్న ఒక real estate ఏజెంట్ కానీ, ఒక బయ్యర్ కానీ, కస్టమర్ కానీ, ట్రాన్సాక్షన్ అనేది లీగల్గా ఎన్ని కోట్లు, ఇల్లీగల్గా బ్లాక్ మనీ ఇంత ఇవ్వాలి అని మాట్లాడుకుంటారా? నిజమేనా సార్ అది?
అంటే మనం అది మార్కెట్ స్టాండర్డ్, వీళ్ళు మాట్లాడుకుంటే ఆల్రెడీ సెట్ ఉన్నదని వీళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు.
ఓకే, అవి జరుగుతున్నాయి సార్ ఇలా బ్యాక్ ఎండ్ ఇలా జరుగుతున్నాయి?
అది జరుగుతుంది, తప్పదు, జరగాల్సిందే.
బ్లాక్ మనీ ఇంత మొత్తం ఒక ప్రాపర్టీని ఒక 2 కోట్లు అనుకున్నాం అనుకోండి, గవర్నమెంట్కి చూపించాల్సింది లీగల్గా ట్రాన్సాక్షన్ అది 1,50,00,000 చూపించినా కానీ 50 లక్షలు బ్లాక్ మనీకి ఇవ్వమని ఇలా జరుగుతున్నాయా సార్?
మార్కెట్ అంటే మార్కెట్లో రేట్ అనేది గవర్నమెంట్ సంబంధం లేదు, రిజిస్ట్రేషన్ ఎంత చేయాలనేది గవర్నమెంట్ చెప్తుంది.
ఓకే.
ఆ రేటు తగ్గినా డ్యూటీ కట్టాలి. బయర్స్ ప్రాబ్లమ్స్ ఉంటే ప్రూఫ్ ఆఫ్ ఇన్కమ్ ప్రాబ్లం వస్తుంది. ఎవరైతే అఫీషియల్గా వైట్ శాలరీలో బతుకుతున్నారో వాళ్ళకి ఇబ్బంది ఉండదు. ఎవరైతే బిజినెస్ మ్యాన్ ఇంకేమైనా ఎక్స్వైజెడ్ సోర్సెస్ ఉన్నారో చెప్పలేరు. సో గవర్నమెంట్ ఎప్పుడు కూడా దీనికంటే తక్కువ అమ్మకూడదు అనే రేట్ ఉంటుంది, గైడ్ లైన్ వాల్యూ ఉంటుంది దాన్ని. అంటే ఇప్పుడు ఒక ఫ్లాట్ ఉందనుకోండి, 10,000 కొంటే మేబీ 3,000, 4,000, 5,000 ఉంటుంది. ల్యాండ్స్లో డిఫరెన్స్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్లాన్ ఏంటంటే ఆ వ్యత్యాసాన్ని తగ్గిస్తే గవర్నమెంట్కి ఇన్కమ్ వస్తుంది. సపోజ్ ఇప్పుడు ఎకరం భూమి 10 లక్షలు మనం గవర్నమెంట్ రేట్ ఉంది, మార్కెట్లో కోటి రూపాయలు అమ్ముతున్నారు. అంటే 90 లక్షలు దానికి ట్యాక్స్ రావట్లేదు కదా. ఇప్పుడు ఈ 90 లక్షలు 30 లక్షలు 40 లక్షలు తగ్గిస్తారు, అంటే ఇక్కడ బేస్ రేట్ పెంచేస్తారు. 10 లక్షలు కాస్త 30 లక్షలు 40 లక్షలు చేస్తారు. అప్పుడు ఈ సపోజ్ ఇప్పుడు 7.6% పర్సంటేజ్ ఉంది రిజిస్ట్రేషన్, 10 లక్షల మీద ఎంత కడుతున్నాం? 76,000 కడుతున్నాం. అదే 50 లక్షలు చేసాం అనుకోండి, మిగతా 40 లక్షలు 4 ఏళ్ళు 28 4 30 లక్షలు అంటే 30 ఎంత అవుతుంది? 7.6% into 40 lakhs, so రఫ్లీ 30 lakhs అంతే. సో ఆ ఇన్కమ్ 30 lakhs 3.3.6 4 lakhs పడుతుంది. అంటే ఎంతమంది 76,000 వచ్చేది, ఇప్పుడు 4 టైమ్స్ అదొక 3 లక్షలు అంటే 4 లక్షలు వస్తుంది. ఒక్క ట్రాన్సాక్షన్ 4 లక్షలు 3 లక్షలు ఎక్స్ట్రా వంద వేల ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి. ఎంత ఇన్కమ్ పడింది ఇప్పుడు?
కొన్ని కోట్లలో వస్తుంది.
అదేవిధంగా స్టాంప్ డ్యూటీ అనేది 7.6% ఇప్పుడు ఉంది. ఇప్పుడు దాన్ని రివైజ్ చేసి 8 10 చేద్దాం అంటే నాకు తెలిసి నాకున్న ఇన్నర్ సోర్సెస్ ఇన్ఫర్మేషన్ ద్వారా ఒక 25 to 30% అయితే మినిమం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకొద్ది ఎక్కువ కూడా పెరగచ్చు. అంటే ఇప్పుడు ప్రస్తుతం రియల్ ఎస్టేట్లో ఏదైతే స్టాంప్ డ్యూటీ మీద ఇన్కమ్ వస్తుందో 30% అమాంతంగా పెరిగిపోతుంది.
ఓకే.
అదేవిధంగా రిజిస్ట్రేషన్ సపోజ్ 10% చేశారనుకోండి, ఇంకొక 2.4% పెరుగుతుంది. ఇందాక ఏదైతే 76,000 అనుకున్నా 1 lakh కట్టాలి. 30 lakh ఎక్కడ పెరిగి అక్కడ 2% పెడితే ఓవరాల్గా 4-5 లక్షలు పర్ ట్రాన్సాక్షన్ వస్తుంది.
అవును.
అది ఇంపార్టెంట్.
సో ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఎంత వస్తుంది సార్, ఇప్పుడు ఏదైతే రిజిస్ట్రేషన్ మీద ఎంత వస్తుంది సార్ ఇప్పుడు మీ ఇంటర్నల్ సోర్స్ ద్వారా తెలంగాణ గవర్నమెంట్కి ఎంత వస్తుందని మీరు?
నాకు తెలిసి బోత్ డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ కలిపి 80-90 వేల కోట్లు పర్ యానం వస్తుంది.
Per annum.
ఇప్పుడు ఉట్టి రిజిస్ట్రేషన్ భూమి రేట్లు 30% పెంచి రిజిస్ట్రేషన్ పెంచితే ఇంకొక 10-15 థౌసండ్ క్రోర్స్ అదనముగా ఎవ్రీ ఇయర్ వస్తుంది.
సో ఇప్పుడు 80-90 కోట్లు అని మీరు చెప్ప ఒక 90 కోట్లు వేసుకున్నా కానీ ఇప్పుడు 90,000 కోట్లు ఇప్పుడు మీరు చెప్తున్నాను కానీ నెక్స్ట్ ఇప్పుడు ఆగస్టు 1 నుంచి ఒక 1 ఇయర్ వేసుకుంటే నెక్స్ట్ ఆగస్టు 1కి 1 లక్ష పైన ఎంత అవుతాయి సార్?
90,000 కోట్లు.
ఇప్పుడు ఎన్ని కోట్ల దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది?
అంటే ఇంకో 15,000 కోట్లు రఫ్గా పెరగవచ్చు.
ఇంకా 15
15-20 వేలు డిపెండింగ్ ఆన్ ఎంత పెంచుతారు, 30% 50% యావరేజ్గా అయితే 10,000 కోట్లు తగ్గదు. 10,000 నుండి 20,000 కోట్లు ఎక్కడైనా పెరిగిపోతుంది ఎవ్రీ ఇయర్.
అంటే ఒక పర్ యానం 1,10,000 అలా వస్తా, 1,10,000.
1,10,000 1,15,000 కోట్లు వస్తుంది.
ఓకే ఓకే.
వేరీ అవ్వచ్చు ఒక 5,000 కోట్లు ఇటు అటు, బట్ రఫ్గా మీరు రఫ్లీ కంటే 15-20% మినిమం అయితే పెరిగిపోతుంది,
ఇప్పుడు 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 ఏదైతే 90,000 కోట్ల నుంచి ఒక 15 to 20% పెరుగుతుంది.
పెరుగుతుంది పెరుగుతుంది.
ఓకే.
సో ఇంకా అంటే 15-20 వేల కోట్లు. ఆ రేట్లు ఎంత పెంచుతారో అంటే ఏ రేటు ఎక్కడైతే ఎక్కువ ఉందో అంటే మరీ తక్కువ ఉంటే పెంచమనుకుంటాను నేను అన్నాడు. కానీ
అంటే ఏరియా వైజ్ కూడా ఉండిద్దా సార్ ఇప్పుడు? తెలంగాణ మొత్తంలో అలా పెంచుతున్నారు లేకపోతే పర్టికులర్ హైదరాబాద్లో కానీ?
రేట్లు అనేది పర్సంటేజ్ మొత్తం తెలంగాణ పెరుగుతుంది. బట్ ఏరియా ఇప్పుడు బంజారా హిల్స్ ఉందనుకోండి 3.5 లక్షలు ఉంది, దాన్ని 4 లక్షలు చేయొచ్చు. అదే షాద్నగర్లో 25,000 ఉందనుకోండి, దాన్ని 40,000 చేయొచ్చు.
అలా కాకుండా పల్లెటూరులో ఏదైతే అటు
అంతే. ఇప్పుడు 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 ఏదైనా ఉన్న రేటు మీద పెంచుతారు రేట్లు అన్నిటికీ పర్సంటేజ్ స్టాండర్డ్ ఉంటుంది.
ఓకే.
10,000 ఉన్న దగ్గర 30% అయితే 13,000 అవుతుంది, 1,00,000 రూపాయలు ఉన్న దగ్గర 1,30,000 అవుతుంది అట్లా. సో ఓవరాల్ ఇన్కమ్ నేను చెప్పాను మీకు. సో అది ఒక విధంగా మంచిదే ఒక విధంగా. ఇప్పుడు అది పెరిగితే buyers will be hit little, ఎందుకంటే అఫీషియల్గా కట్టాల్సిన డ్యూటీ ఎక్కువ కట్టాలి, ప్లస్ ప్రూఫ్ ఆఫ్ ఇన్కమ్ చూపించుకోవాలి. రియల్ సోర్స్ అయితే పర్లేదు, వేరే అన్అఫీషియల్ సోర్స్ అయితే వాళ్ళు చూపించుకోలేరు. ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఈ జీరో అమౌంట్ కన్వర్ట్ చేయడానికి real estate is the best investment source. మిగతా దాంట్లో ఇప్పుడు మీరు టీవీ కొనుక్కునుకుంటే అక్కడ ఏం ఉండదు, గోల్డ్ కొనుక్కున్న అక్కడ ఏం ఉండదు.
అవును.
మీరు ఓన్లీ యాక్సెప్ట్ చేసేది ఈ ఒక్క పార్టే. అందుకని చాలామంది సర్వైవ్ అవుతున్నారు. ఇప్పుడు అదైతే కొద్దిగా కష్టం, టికెట్ లేని ప్రయాణం టికెట్లా కొద్దిగా ఆ గ్యాప్ని నేను ఆల్వేస్ చెప్తాను, there is a slip between the cup and the lip. ఆ గ్యాప్ని తగ్గించినప్పుడు కొంత ఇనీషియల్గా ఉంటుంది ప్రాబ్లం, తర్వాత సెట్ అయిపోతారు ఒకసారి. అదే ఎంతవరకు అపోజిషన్ ఒప్పుకుంటారు ఒప్పుకోరు అనేది మనకు తెలియదు. అపోజిషన్ కూడా ఉంటుంది, మేబీ వాళ్ళు సర్వే చేస్తున్నారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ ఏదైనా. ఇప్పుడు నా పర్సనల్ సజెషన్ అంటే ఇప్పుడు పెంచడం కరెక్టా లేదనేది ఒకసారి రీథింక్ చేసుకోవాలి గవర్నమెంట్. ఎందుకంటే అక్కడ పక్కన కాంపిటీషన్ వస్తుంది మనకి. ఆల్రెడీ గత 3 నెలలు, ఇప్పుడు నెల రోజులు అయితే కొద్దిగా మార్పు కనిపించింది ట్రాన్సాక్షన్లో. అంటే మొత్తం ఏం పడిపోదండి, ఓ 10% ఎప్పుడు కూడా కొత్త మెజర్, కొత్త స్టెప్, కొత్త రూల్ పెట్టినాడు. కొద్ది పెట్రోల్ రేటు పెంచారనుకోండి, ఓ అరుస్తారు, 2 రోజులు 2 వారాలు సైకిల్ తొక్కుతారు, తర్వాత మళ్ళీ కారుకు వచ్చేస్తాడు. సో అది ఆనవాయితీ, ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత ఈ రేట్లు పెంచడంలో 2 నెలలు 3 నెలలు ఇంపాక్ట్ ఉంటుంది. దాని ఓవరాల్ real estate కి ఏం పెద్ద ఫరక్ రాదు. ఇప్పుడు ఏంటంటే పక్కన మన నైబర్ మొన్నటి వరకు 10 సంవత్సరాల వరకు నైబర్ పికప్లో లేడు, neighbour back to action, back to pavilion అంటారు క్రికెట్లో. సో బ్యాక్ టు పెవిలియన్ వచ్చారు కాబట్టి కొద్దిగా డిఫరెంట్ ఉండొచ్చు. బట్ డిఫరెన్స్ ఇప్పుడు ఈ గవర్నమెంట్ ప్రొటెక్ట్ చేసుకుంటుంది, ఆ గవర్నమెంట్ ప్రొటెక్ట్ చేసుకుంటుంది. నేను గొప్ప అంటే నేను మనకేం real estate ఏం లేదు, నేను పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, అక్కడ నేను ఇది చేస్తాను అది చేస్తాను సిబిఎన్ గారు చెప్తున్నారు. సో రెండూ కరెక్ట్ అయి ఉండొచ్చు, సత్తా ఇంప్లిమెంటేషన్ తర్వాత తెలుస్తుంది. సో ఇది మంచి ప్రశ్న, డెఫినెట్గా it is going to help.
Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.